అసోసియేషన్ ఆఫ్ అలయన్స్ క్లబ్స్ ఇంటర్నేషనల్ డిస్ట్రిక్ట్ 106 ఇన్స్టలేషన్ వేడుక గీతిక కాకినాడ విద్యుత్ నగర్ చల్లా ఫంక్షన్ హాల్ నందు గవర్నర్ అలై పెంకే గోవిందరాజు అధ్యక్షతన ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇంటర్నేషనల్ వైస్ ప్రెసిడెంట్ అలై డిబిజి శాస్త్రి, విశిష్ట అతిథి international third vice president K Rajeswara Rao, గౌరవ అతిథులు international director K Gandhi, international inner wheel committee సభ్యులు కటకం రాజేంద్ర ప్రసాద్, ఇంటర్నేషనల్ ఇన్నర్ వీల్ కమిటీ సభ్యులు అలై డాక్టర్ చప్పిడి వెంకటేశ్వరరావు, ఇంటర్నేషనల్ ఇన్నర్ వీల్ కమిటీ సభ్యులు అలై మాటూరి శిరీష, సౌత్ మల్టిపుల్ ట్రెజరర్ అలైవనం శ్రీనివాసరావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా అలై డిబిజి శాస్త్రి నూతన గవర్నర్ను, కార్యవర్గ సభ్యులను సభకు పరిచయం చేసి, వారి విధి విధానాలను తెలియజేసి, వారిచే ప్రమాణ స్వీకారం చేయించడం జరిగింది. అనంతరం డాక్టర్ చప్పిడి మాట్లాడుతూ, ఇంటర్నేషనల్ స్థాయిలో జిల్లా 106కు ప్రత్యేక గుర్తింపు ఉందని, ఇప్పటి వరకు 106లో ఉన్న అన్ని క్లబ్బులు అనేక సేవా కార్యక్రమాలు, అవేర్నెస్ ప్రోగ్రామ్స్ చేస్తూ డిస్టిక్ని ఉన్నత స్థాయిలో నిలిపారని అన్నారు. అలాగే ఈ సంవత్సరం బాధ్యతలు చేపట్టిన అలై పెంకే గోవిందరాజు, వారి కార్యవర్గ సభ్యులు డిస్టిక్లో ఉన్న అన్ని క్లబ్బులు మంచి సేవా కార్యక్రమాలు చేసి జిల్లా స్థాయిని ఇంకా ఉన్నత శిఖరాలకు చేర్చాలని కోరారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం కాకినాడ జిల్లా ప్రధాన కార్యదర్శి పెంకే శ్రీనివాస్ బాబా, పీడీజీ అలై కె మునిరెడ్డి, పీడీజీ అలై వరలక్ష్మి, అలై దిలీప్ కుమార్ సదనాని, డిస్టిక్ ట్రెజరర్ అలై కిరణ్ కుమార్, విఆర్ఓ అలై దుర్గా సుభద్ర, స్వాతి హెల్పింగ్ హ్యాండ్స్ అధ్యక్షులు అలై మద్దా వికాస్, కార్యదర్శి అలై నీలపల్ల శ్రీనివాస్, కోశాధికారి అలై కొత్త మెహర్ శ్రీరాములు, డిస్టిక్ చైర్పర్సన్ అలై వనం ఉపేంద్రనాథ్, అలై కాకరపల్లి శ్రీనివాస్, రీజియన్ చైర్మన్ అలై ముద్ర వెంకటేష్, రీజియన్ సెక్రటరీ అలై శ్రీదేవి, అలై కె రజనీ గౌరీ, అలై కె సతీష్, అలై కుమార్, అలై దాసరి ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
పోవడానికి అవకాశం ఇచ్చే ఏకైక స్వదేశీ సంస్థ మన అలయన్స్ సంస్థ. ఈ సంస్థలో సేవాపరంగా మనం భాగస్వామ్యం వహిస్తున్నందుకు మనం అందరం గర్వపడాలి. ఎందుకంటే ఈ సంస్థలో సేవతో పాటు మనకి మరిన్ని అవకాశాలు. వీరు లేకపోతే మన 106 జిల్లా లేదు. ప్రతి ఒక్క సంవత్సరం కూడా వారి శాయశక్తులా కృషి చేసి అంతర్జాతీయ స్థాయిలో నిలబెట్టిన
అలై పెంకే గోవిందరాజు గారు బై అలై ఉపేంద్ర.
ప్రియతమ గవర్నర్ పెంకే గోవిందరాజు గారి జీవిత విశేషాలు. నరజాల గ్రామంలో
అసోసియేషన్ ఆఫ్ అలయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ కాకినాడ 106.
ఇన్స్టలేషన్ ప్రోగ్రామ్ ఈ రోజు జరిగింది. దీనికి గవర్నర్ గా పెంకే గోవిందరాజు గారు ఈ రోజు ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. మరి లాస్ట్ ఇయర్ మేము గవర్నర్ గా ఏ విధంగా అయితే చేసామో, మరి జిల్లాలో ఉన్నటువంటి మా అలయన్స్ మిత్రులు అందరూ కలిపి మరి మా గోవిందరాజు గారికి అదే సహకారంతో, అదే స్ఫూర్తితోటి అందరూ కూడా సహాయ సహకారాలు అందిస్తూ, మరి నాకంటే ఉన్నత స్థాయిలో ఇంకా ఎక్కువగా మరి సర్వీసులు చేసి ఇంటర్నేషనల్ లో మంచి స్థాయి వచ్చేలాగా మేమందరం కృషి చేస్తామని ఆశిస్తున్నాం.
106 ఇన్స్టలేషన్ ఫంక్షన్ కి ఇచ్చేసినటువంటి సోదరులు ఫస్ట్ ఇంటర్నేషనల్ వైస్ ప్రెసిడెంట్ డివిజి శాస్త్రి గారికి, అలాగే థర్డ్ ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ రాజేశ్వరరావు గారికి, అలాగే ఇంటర్నేషనల్ డైరెక్టర్ గాంధీ గారికి, ఇక్కడ ఉన్న మిత్రులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ముఖ్యంగా గ్రామాల్లో ఎక్కువగా అలయన్స్ క్లబ్లు స్థాపించి ప్రతి ఒక్కరికి సేవ అందాలనే ఉద్దేశంతో మేము కాకినాడ నుంచి ముందుకు వెళుతున్నాము. సో ప్రజెంట్ గవర్నమెంట్ ఏదైతే ముందుకు వెళుతుందో, అంటే స్వచ్ఛ భారత్, స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ గా చంద్రబాబు నాయుడు ఏదైతే ప్రోగ్రామ్ చేస్తున్నారో, ఆ ప్రోగ్రామ్ లో మన అలయన్స్ క్లబ్స్ నుంచి కూడా మనం భాగస్వాములు అవ్వాలని, అలాగే యోగాంధ్రలో కూడా ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మంచి సేవాభావంతో ప్రతి ఒక్కరూ ముందుకు వెళ్ళాలని కోరుచున్నాను. Thank you.
అసోసియేషన్ ఆఫ్ ఇంటర్నేషనల్ 106 కాకినాడ నుంచి మాట్లాడుతున్నాం. నా పేరు పెంకే గోవిందరాజు, డిస్ట్రిక్ట్ గవర్నర్ని. మరి ఈరోజు ఇన్స్టలేషన్ జరిగింది. ఇంటర్నేషనల్ నుంచి ఆల్రెడీ అలాగే మన శాస్త్రి గారు, అదే రకంగా అలాగే రాజేశ్వరి గారు, రాజేశ్వరరావు గారు, గాంధీ గారు, మరి ఇంటర్నేషనల్ నుంచి అందరూ రావడం జరిగింది. మరి ఈ రోజు కార్యక్రమంలో మేమందరం కూడా ఒక నిర్ణయానికి వచ్చాం. మన ఈ సంవత్సరం 2025-26 సంవత్సరం గాను క్లబ్బు మరి లాస్ట్ ఇయర్ మన వను శ్రీనివాస్ గారు ఆధ్వర్యంలో చాలా ఎల్ఎంఎఫ్ అయ్యి 67 ఎల్ఎంఎఫ్లు కట్టి ఘనంగా అంబేద్కర్ గుడ్విల్ అవార్డు తీసుకొచ్చారు. మరి అంబాసిడర్ అవార్డు తీసుకొచ్చారు. మరి ఈ సంవత్సరం కూడా ఆయన అడుగుజాడల్లో నడుచుకుంటూ ఇంకా దానికంటే అధిగమించాలని చెప్పేసి ట్రై చేస్తాము. అదే రకంగా అందరం కోఆపరేషన్ చేసుకుని మేమందరం మంచి సర్వీస్ ఇస్తామని చెప్పేసి భావిస్తున్నాం.
నా పేరు అలాగే డి బాలగంగాధర్ శాస్త్రి. ఈరోజు జిల్లా 106 అసోసియేషన్ ఆఫ్ అలయన్స్ క్లబ్స్ ఇంటర్నేషనల్ డిస్ట్రిక్ట్ cabinet installation కోసం అని ఈరోజు కాకినాడలో చక్కని కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇందులో గవర్నర్ గా గోవిందరాజు గారు, మరియు విడిజీస్ గా సత్యనారాయణ గారు, మరియు మాధవరావు గారిని ప్రమాణ స్వీకారం ఈరోజు అందరూ సభ్యుల మధ్యలో చాలా ఘనంగా జరుపుకున్నాము. అసోసియేషన్ ఆఫ్ అలయన్స్ క్లబ్స్ ఇంటర్నేషనల్ అనే సంస్థ ఒక స్వదేశీ సేవా సంస్థ అండి. ఇందులో భాగస్వాములు కావాలంటే ఎవరైనా ఎవరైనా అవ్వచ్చు. ఇందులో జాతి, మత, కులాలతో పని లేకుండా ఎవరైనా సేవ చేయాలన్న దృక్పథం ఉన్న వాళ్ళు ఎవరైనా ఇందులో సభ్యులు అవ్వచ్చు. సేవతో పాటు ఒక లీడర్షిప్ క్వాలిటీస్ పెంపొందించుకోవడానికి ఈ సంస్థ ఒక చక్కని ప్లాట్ఫామ్ అందిస్తుంది. అదే కాకుండా అలయన్స్ అనే సంస్థ ఈరోజు లోకల్ నుండి గ్లోబల్ గా ఎదిగి, అంటే స్వదేశీ సంస్థగా పుట్టి ఇప్పుడు అంతర్జాతీయ సంస్థగా ఎదిగి దాదాపు 20 పైగా దేశాల్లో అంతర్జాతీయంగా విస్తరించి ఉందని చెప్పుకోవడానికి మేము అందరం గర్విస్తున్నాం. ఈ సంస్థలో సభ్యులైనందుకు అంతర్జాతీయంగా మన సభ్యులందరి యొక్క స్నేహాన్ని, తర్వాత సౌభ్రాతృత్వాన్ని మనం పొందగలిగే అవకాశం మనకి ఇందులో అవైలబుల్ అవుతుంది. సో ఈ సంస్థ యొక్క మెయిన్ ఫౌండర్స్ గా మనకి మన ఆంధ్రప్రదేశ్ నుండి అలాగే బి తిరుపతిరాజు గారు ఉన్నారు. అలాగే ఢిల్లీ నుండి అరుణ్ మిట్టల్ గారు మరియు కెప్టెన్ కుల్దీప్ సింగ్ గారు. వీరందరూ కూడా 2008వ సంవత్సరంలో ఈ సంస్థను స్థాపించడం జరిగింది. అప్పటి నుండి కూడా దినదిన ప్రవర్ధమానంగా ఈ సంస్థ ప్రగతిని సాధిస్తూ ఇప్పుడు అంతర్జాతీయంగా విస్తరించి మనందరికీ కూడా సేవ చేయడానికి ఒక ప్లాట్ఫామ్ ని, మనకి చక్కని ప్లాట్ఫామ్ ని అందిస్తుంది. ఈ సంస్థలో ఎవరైనా భాగస్వాములు అవ్వచ్చు. మరియు ఈ సంస్థలో సేవతో పాటుగా ఇందాక చెప్పినట్టుగా ఫ్రెండ్షిప్, ఎక్కడ ఉన్న నేను ఇక్కడ చాలా మంది ఫ్రెండ్స్ ని, చాలా క్లోజ్ ఫ్రెండ్స్ ని, చాలా డియరెస్ట్ ఫ్రెండ్స్ ని పొందడం జరిగింది. అది కూడా ఈ సంస్థ ద్వారానే. సో ఇది ఇలాంటి ఒక చక్కని అవకాశాన్ని కల్పిస్తున్న ఈ సంస్థలో అందరూ కూడా సభ్యులవ్వాలని కోరుతూ, ఈ రోజు పదవీ బాధ్యతలను స్వీకరించినటువంటి 105 క్యాబినెట్ మెంబర్స్ అందరి, 106 క్యాబినెట్ సభ్యులందరికీ కూడా, మరియు ఎస్పెషల్లీ పాస్ట్ డిస్ట్రిక్ట్ గవర్నర్స్ అయినటువంటి చప్పిడి వెంకటేశ్వరరావు గారు, వనం శ్రీనివాసరావు గారు, వరలక్ష్మి గారు, శిరీష గారు, అలాగే మున్రెడ్డి గారు, వీళ్ళందరికీ కూడా వారు చేసిన సేవలను అభినందిస్తూ ఇప్పుడు కొత్తగా ప్రమాణ స్వీకారం చేసిన సభ్యులందరికీ కూడా శుభాభినందనలు తెలియజేస్తున్నాను. Thank you. Long live Alliance.